చెప్పండి, దేవుని హస్తము, దేవుని మనస్సు వారిని ఏకము చేసిందంట. భిన్నాభిప్రాయాలు లేవు, మా భిన్నాభిప్రాయాలు లేవు, వారి మధ్య గొడవలు లేవు. వాళ్ళంట అందరు ఇష్టపూర్వకంగా అంట దేవుణ్ణి ఆరాధన చేయడానికి మందిరానికి వచ్చారంట. దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసుకోవడానికి వచ్చారంట. దేవుడు తను ప్రేమించు వారి కొరకు ఏమేమి కార్యాలు చేస్తాడో వారు చెవులారా వినడానికి వచ్చాడంట. పాపాలు ఒప్పుకున్న వారి పట్ల దేవుడు ఏ కార్యం చేస్తాడో వారు చెవులారా వినడానికి కదా. తన్ను ప్రేమించు వారి కొరకు దేవుడు ఏమి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, హృదయానికి గోచరము. వాక్యం చెప్తూ ఉంటే నీకు అర్థమైంది, వాక్యాన్ని చదువుతూ ఉంటే నీకు అర్థమైంది. దేవుని మందిరానికి వస్తే దేవునితో మాట్లాడుతూ మొదలు పెడతాడు. నీకేముండాలంటే ఏక మనస్సు ఉండాలి. హల్లెలూయా. నేను దేవుని మందిరానికి వెళ్ళాలి అని ఆ రోజంట యూదాలో ఉన్నవారు, ఎఫ్రాయిములో ఉన్నవారు, జెబూలూను దేశంలో ఉన్నవారు అందరూ కూడా పస్కా పండగ జరపడానికి వచ్చారంట. హల్లెలూయా కదా. మనం కొన్నిసార్లు బ్రతిమిలాడినా రారు మందిరానికి. కొన్నిసార్లు హెచ్చరించినా కూడా, తిట్టినా కూడా అప్పుడేం చేయాలి? నాయనా, రెండో దిన వృత్తాంతములు ముప్పై అధ్యాయం పన్నెండవ వచనంలో నీ హస్తం రాలింది కదా, నీ హస్తము సంచరించింది కదా, ఆ నా బిడ్డల మీద నీ హస్తము రాలునుగాక, వారందరిని అంగీకరించుదురుగాక, నీ మాటలు వినడానికి మందిరంలో ప్రవేశించుదురుగాక, వారిలో పని చేయునుగాక అనే ప్రార్థన నువ్వు చెయ్యాలి. ఆ రోజు వారు కృంగిన మనసుతో వచ్చారు. కృంగిన మనసుతో విచారపడుతూ ఉండగా ఒక్కొక్కడు మందిరానికి రావడం మొదలుపెట్టాడు. ఒక్కొక్కడు వచ్చి పస్కా పండుగ జరుపుకోవాలి కదా, డెకరేషన్ చేద్దామా అడుగుతున్నారంట. పస్కా పండుగ జరుపుకోవాలి కదా, క్రిస్మస్ జరుపుకోవాలి కదా, యానివర్సరీ జరుపుకోవాలి కదా, మందిరాన్ని శుభ్రము చేద్దామా, మరి పండగ చేయాలంటే కానుకలు కావాలి కదా, మమ్మల్ని ఎంత ఇమ్మంటావు? ఒక్కొక్కళ్ళు అడుగుతుంటేనంట కృంగిన వారందరూ ఆనందించారంట. హల్లెలూయా. దిగులు పడిన వాళ్ళందరూ మీ ఇంటింటికో సెగతాళి చేశారు కదా.